వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నిన్నటి శ్లోకాలు ఒక్కసారి చదువుకుందాం. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. 11వ శ్లోకం నేర్చుకుందాం. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మ మేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. మొత్తం పద్యం కలిపి చదువుకుందాం. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. 11వ శ్లోకం యొక్క అర్థము తెలుసుకుందాం. అన్ని ఎత్తుగడలలోనూ మీరంతా ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉంటూ సదా భీష్ముణ్ణి రక్షించాలి అని అర్థము. మనం ఇప్పుడు 12వ శ్లోకం నేర్చుకుందాం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. మొత్తం పద్యం కలిపి చదువుకుందాం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. 12వ శ్లోకం యొక్క తాత్పర్యము తెలుసుకుందాం. అతడికి హర్షం కలిగిస్తూ అంటే దుర్యోధనునికి సంతోషం కలిగిస్తూ ప్రతాపవంతుడైన కురువృద్ధుడు భీష్ముడు గట్టిగా సింహగర్జనలా శంఖం ఊదాడు అని అర్థము. తరువాయి భాగంలో మరో 2 శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.